తనకు ఏదో ఆవహించినట్లు ప్రతి ఒక్కరి మీద మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు గ్రామ సచివాలయ వ్యవస్థ వల్ల ప్రతి ఒక్కరు కూడా స్టాచ్యురేషన్ మోడ్లో ఏ ఒక్క కుటుంబానికి కూడా అన్యాయం జరగకుండా, పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా కేవలం అర్హతను కొలబద్దగా తీసుకొని అన్ని కార్యక్రమాలు కూడా గ్రామాల్లో చేస్తా ఉన్నారు. ప్రతి కుటుంబానికి కూడా ఇంటి దగ్గరికే పాలన వచ్చే విధంగా వాలంటీర్ వ్యవస్థ అంతా కూడా పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తే మొన్న రిజల్ట్ కానీ లేదా రెండో విడత కానీ ఈరోజు మూడో విడతకు కూడా విత్డ్రాయల్ సమయం అయిపోతూ ఉంది. ఇంకా రేపు నాలుగో విడత నాలుగో విడతకు కూడా ఈ రోజుతో నామినేషన్లు కూడా అంకం పూర్తవుతుంది. మరి ఇవన్నీ కూడా చూస్తే ఎన్నికలన్నీ కూడా సజావుగా జరుగుతూ ఉన్నాయి అనేది ఒప్పుకోక తప్పదు. ప్రభుత్వం పూర్తిగా ఈ ఎన్నికలకు సహకరిస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ ఎన్నికలు శాంతి భద్రతలు కాపాడుకుంటూ ఎన్నికలు జరపాలని చెప్పి ఆలోచన ఏదైతే చేసిందో అదేవిధంగా ప్రభుత్వం ఈరోజు ఎన్నికలు జరుపుతూ ఉందనేది చంద్రబాబు నాయుడు గారు గమనించాలి. ముఖ్యంగా మరి రౌడీలు, దుర్మార్గాలు, బలవంతపు రా రాజీలు అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మరి అచ్చెన్నాయుడు ఏం చేశాడు? అదే కొల్లు రవీంద్ర మచిలీపట్నం కాన్స్టిట్యున్సీలో ఏం చేశారు? అవన్నీ కూడా చంద్రబాబు కనపడవు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అంతకంటే ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారి ఫోబియా, ఇవి పట్టుకొని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు చూస్తే తెలుగుదేశం పార్టీ వారు రాష్ట్రం మొత్తం మీద కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకందరికీ కూడా అన్ని పథకాలు అందుతూ ఉన్నాయి, మాకు అన్ని రకాల కూడా సాచురేషన్ మోడ్లో ఇస్తూ ఉన్నారు, ఏ ఒక్కరికి కూడా అన్యాయం చేయలేదు, పాలన చాలా బాగుంది అని చెప్పి మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారే ఈరోజు కొనియాడుతూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా చంద్రబాబు కనపడవని నేను అడుగుతా ఉన్నాను. ఇంకా ఎక్కువగా ఆయన మాట వస్తే నిన్నటి రోజు అన్నాడు, మొన్నటి రోజు అన్నాడు, నేను మీడియాలో అంతా చూశాను నేనే, పోటుగాడు అని చెప్పి. రామచంద్రారెడ్డి పంచాయతీరాజ్ శాఖ మంత్రి పోటుగాడు. మరి మంచిదే, నన్ను అంటావు, నేనేమి నువ్వు అంత పెద్ద బిరుదు ఇస్తే తీసుకునేదానికి సిద్ధంగానే ఉన్నాను. కాకపోతే నీ మాదిరి పోటుగాడు కాదు, నువ్వు వెన్నుపోటుదారుడు, నువ్వు మీ మామకే వెన్నుపోటు పొడిచావు, అంత నీచానికి నేను దిగజారును. పోటుగాడు అనేది నీకు తెలుసు. నేను తొంభై ఆరులో పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రథమంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు అయిన తర్వాత అప్పటి నుంచి ఇప్పుడు దాకా దాదాపు పదకొండు సంవత్సరాలు నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ప్రారంభించిన తర్వాత ఆ పార్టీకి మద్దతుగా నిలిచాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మాతో ఇంకా ఎక్కువగా తిరుగులేకుండా ప్రజాబలం మా జిల్లాలో నాకుంది. పోటుగాడంటే నువ్వు ఏ రోజన్నా మెజారిటీ సాధించావా అని అడుగుతా ఉన్నాను. నేను జిల్లా పగ్గాలు చేతికి తీసుకున్నాక ఏ రోజు కూడా నీకు మెజారిటీ రాలేదు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటేనే ఒక నాయి బ్రాహ్మణులకు సంబంధించిన మహిళను, పేద మహిళను ఒక్క ఓటు మెజారిటీతో నేను జడ్పీ చైర్పర్సన్గా చేశాను. ఇంకా నీకు గుర్తుండాలి అది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి రోజుల్లో ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటి ఎన్నిక ఎమ్మెల్సీ ఎన్నిక జరిగితే శాసన మండలికి చిత్తూరు జిల్లాలో మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అప్పటికి ఒక ఎంపీటీసీ లేదు, ఒక జడ్పీటీసీ లేదు. నువ్వు అప్పుడున్న ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ఇద్దరు కలిసి పోటీ చేస్తే కూడా ముందే నేను శాసనసభలో చెప్పాను, అయ్యా నీకు చెప్తా ఉన్నా నువ్వే చెప్పాలని చెప్పి బొత్స సత్యనారాయణకి చెప్పాను. ఆ రోజు నేను గెలిపించుకొని మళ్ళా వస్తా అసెంబ్లీకి అని చెప్పి, అప్పుడు అసెంబ్లీ సెషన్లో ఉన్నది. ఆ రోజు మీ ఇద్దరినీ కూడా ఓడిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొట్టమొదట ఎమ్మెల్సీని కూడా కట్టబెట్టింది చిత్తూరు జిల్లానే అని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఎన్ని ఇవన్నీ కూడా మాట్లాడేది ఆయన ఎందుకంటే ఓర్చుకోలేకుండా ఉన్నాడు. ముందే ప్రజాబలం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చేసే కార్యక్రమాలు, ఆయన ప్రవేశపెట్టిన పథకాలు దాదాపు తొంభై శాతం పది ఒక ఒకటిన్నర సంవత్సరం లోపలే పద్దెనిమిది నెలల్లోనే తొంభై శాతం ఎన్నికల హామీలని నెరవేర్చిన ప్రభుత్వంగా వారి చరిష్మా ఈ రాష్ట్రంలోనే ప్రతి జిల్లాలో ప్రతి వ్యక్తి దగ్గర కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారికి మంచి చేయాలనే ఆలోచన కలిగే విధంగా ఈరోజు వారి పరిపాలన ఉంది. దానికి తోడు మొదటి నుంచి కూడా నిన్ను వ్యతిరేకిస్తూ మేము రాజకీయాల్లో చిత్తూరు జిల్లాలో నీకంటే బలవంతులుగానే ఉన్నాం తప్ప బలహీనులుగా లేము. కాబట్టి మీరు పోటుగాడు అనాలంటే అనండి, కానీ వెన్నుపోటుదాడు మాత్రం నేను కాదు. నువ్వు వెన్నుపోటుదాడు అనేదానికి నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇంకా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద నాలుగు విడతలు జరిగితే తప్పనిసరిగా మేము ఏదైతే ఆలోచన చేస్తా ఉన్నామో మొదటి నుంచి కూడా తొంభై శాతం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ సర్పంచులంతా కూడా గెలుస్తారు. మీరు మీడియాలో ఏమన్నా తప్పుడు లెక్కలు ఇవ్వండి, లేదా మీకు తోచిన విధంగా మీరు మాట్లాడండి. ఏదేమన్నా ప్రజాబలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువగా ఉంది కాబట్టి తొంభై శాతం పైన సర్పంచులన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కైవసం చేసుకుంటున్నది గమనించాలా చంద్రబాబు నాయుడు గారు అని మీకు తెలియజేస్తా ఉన్నాను.
స్టీల్ ప్లాంట్ విషయంలో పోక్సోకి సంబంధించి కుట్ర చేశారు ముఖ్యమంత్రి అని ఆరోపణలు చేస్తున్నారు. ప్రభుత్వం స్టాండ్.
Steel plant.
ఈ పోక్సో అనేది ఒక ఇంటర్నేషనల్ సంస్థ, అంతర్జాతీయ ఏదైనా స్టీల్ ప్లాంట్ అమ్ముతా ఉన్నారంటే ముఖ్యమంత్రిని ఎందుకు కలుస్తారు? ఆ ప్రపోజల్ పెట్టింది కేంద్ర కేబినెట్, ఆ ప్రపోజల్ పెట్టింది కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రిని కానీ లేకపోతే దానికి సంబంధించిన మంత్రిని కానీ కలుస్తారు తప్ప ఏదో కర్టసీకి వచ్చి కలిస్తే పోస్కో వాళ్ళు కలిశారు, ఆల్రెడీ మాట్లాడేసుకున్నారు అని చెప్పి మరి చంద్రబాబు నాయుడు చెప్పడం అనేది చాలా దురదృష్టకరం. పోస్కో అనేది వాళ్ళు కర్టసీకి వచ్చి కలిసి వెళ్ళారు. వాళ్లకు ఈ రాష్ట్రంలో ఆ రోజుకు ఈ ప్రపోజల్ కూడా లేదు, స్టీల్ ప్లాంట్ ప్రపోజల్ కూడా. మరి ఏ విధంగా ఆట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారో మరి ఆ నాయకులే చెప్పాలి. నిజానికి చెప్పాలంటే ఆ రోజు మేమంతా కూడా విద్యార్థులుగా ఉన్నాం. విద్యార్థులుగా ఉన్నప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి ఉద్యమం కూడా చేశాం. ఆ ఉద్యమంలో ప్రధానంగా లీడ్ చేసిన వ్యక్తి వెంకయ్యనాయుడు గారు. వెంకయ్యనాయుడు గారు ఈరోజు ఆ భారతదేశంలో అత్యున్నత పదవిలో ఉపరాష్ట్రపతిగా ఉన్నారు. మరి వాళ్ళు ఉద్యమం చేసి ఆ రోజు అనేక మంది చనిపోయేదానికి కారణభూతులయ్యి ఈ స్టీల్ ప్లాంట్ని తీసుకొచ్చే దాంట్లో బాధ్యత తీసుకున్న వ్యక్తిగా వెంకయ్యనాయుడిని మనం చెప్పుకోవాలా. మరి వెంకయ్యనాయుడు దాని మీద ఏం స్పందిస్తాడు? వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వారు చర్యలు తీసుకునే విధంగా దీన్ని మనం ఇవ్వకూడదు, ఇది చాలా మంది త్యాగాల ఫలితంగా ఈ విశాఖ ఉక్కు వచ్చిందని చెప్పి వారు నిర్ణయించాలి. కానీ ఇదేదో కుట్ర చేశారు, ముఖ్యమంత్రి గారు దీన్ని కొనేస్తారు, ఇలా తప్పుడు మాటలన్నీ కూడా చెప్పడం అనేది చాలా దురదృష్టకరం. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి సంబంధం లేదు. పోస్కో వాళ్ళు ఊరికే కట్టసీకి వచ్చి కలిశారు తప్ప వారు నిజంగా కొనాలనుకుంటే వాళ్ళు పోయి ఢిల్లీలో కేంద్ర మంత్రి మండలిలో ఉన్న ముఖ్యులను కలుస్తారు, లేదా ప్రధానమంత్రిని కలుస్తారు తప్ప ఇక్కడ ముఖ్యమంత్రి కలవాల్సిన అవసరం ఏ ఏ రాష్ట్రంలో కూడా జరగదని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను.
సార్, నిన్న చంద్రబాబు ఒక కామెంట్ చేయడం జరిగింది. ఆ, మీరు ఐఏఎస్ అధికారుల్ని గట్టిగా బెదిరించడం వల్ల తర్వాత ఆ, రాజ్య మా గవర్నర్ గారు జోక్యం చేసుకుని మిమ్మల్ని మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేశారు. అదొకటి. సెకండ్ థింగ్ ఏంటంటే, ఈ ఎలక్షన్స్ సెంట్రల్ ఫోర్స్తో జరగాలని ఒకటి, సెంట్రల్ హోమ్కి ప్లస్ సిఈసి కూడా కంప్లైంట్ చేస్తామని చెప్పి ఆయన గట్టిగా ఆరోపణ చేయడం జరిగింది.
నేను ఒకటే చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు సెంట్రల్ ఫోర్స్ కావాలంటాడు, లేదా విదేశాల నుంచి ఎవరినైనా తీసుకొని వచ్చి ఎన్నికలు జరిపియండి, ఏడాది న్యాయబద్ధంగా ఉంటుంది అంటాడు. మరి అవన్నీ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఏ విధంగా చేశాడు అని అడుగుతున్నాను. గత ఎన్నికల్లో మున్సిపాలిటీస్లో కానీ, మండలాల్లో కానీ, జడ్పీల్లో కానీ మాకు మెజారిటీ ఉండే దగ్గర కూడా మా సభ్యులంతా కూడా తీసుకుపోయి మండల ప్రెసిడెంట్లుగా చేసుకున్నారు, జడ్పీ చైర్పర్సన్లుగా చేసుకున్నారు. మరి మున్సిపల్ చైర్మన్లుగా చేసుకున్నారు, కార్పొరేషన్ చైర్మన్లుగా చేసు మేయర్లుగా చేసుకున్నారు. మరి అప్పుడు ఇవన్నీ రూల్స్ అడ్డం రాలేదా? అప్పుడు ఆయన ఇదే కోరిక కోరిండొచ్చు కదా, కేంద్రం నుంచి బలగాలు తెప్పించండి, మేము న్యాయబద్ధంగా చేస్తాం ఎన్నికలు అని చెప్పి. ఆయనకు అనుకూలంగా ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది, అనుకూలంగా లేనప్పుడు ప్రతికూలంగా ఉన్నప్పుడు ఇంకొక రకంగా మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు. అది మాకంటే బాగా పాత్రికేయులకు మీ అందరికీ తెలుసు.
గవర్నర్ జోక్యం చేసుకుని మమ్మల్ని బర్తరఫ్ చేయాలని చెప్పారు. మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి నన్ను అదొకటి కామెంట్ చేశారు. గవర్నర్ జోక్యం జోక్యం చేసుకోవాలని చెప్పి ఆయన అడుగుతా ఉన్నారు.
మరి అది నేను ఎలా జవాబు చెప్పగలుగుతాను? గవర్నర్ గారు జవాబు చెప్పాలా? ఓకే,
పుంగనూరు తంబళ్లపల్లి గురించి పదే పదే చంద్రబాబు ఎస్సీ కంప్లైంట్ చేస్తా ఉన్నాడు సార్. అక్కడ బలవంతపు ఏకగ్రీవాలు జరుగుతున్నాయి అనేది రెండు.
చంద్రబాబు నాయుడు గారికి ముందు కూడా తెలుసు యునానిమస్లు అవుతాయని చెప్పి. అక్కడ పోటీ లేకుండా వాళ్ళ అభ్యర్థులే మేము పోటీ చేయమన్నా మీరే పోటీ చేసుకోండి అని చెప్పే సందర్భాలంతా కూడా ఆయన నోటీసులో ఉన్నాయి. మరి ఏదో ఒక నెపం పెట్టి బలవంతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, బలవంతంగా సర్పంచులు వచ్చారు, లేకపోతే మొన్న ఆయన చెప్పాడు కదా పది శాతం కూడా లేనప్పుడు ముప్పై ఎనిమిది శాతం మాకు వచ్చాయని చెప్పి ఆ విధంగా చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ బలవంతపు ఏకగ్రీవాలు కాకపోతే మాకు మెజారిటీ వచ్చి ఉంటుందని కూడా చెప్పబోతాడు. దాన్ని మీడియాలో చూపించే ప్రయత్నం కూడా మీడియా కూడా చేస్తుంది. ఓకే, thank you అండి.